నెల్లూరు జిల్లాలో వరిధాన్యం కోతలు ముమ్మరంగా జరుగుతున్నాయని, ప్రభుత్వం మూడు వందల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి ప్రతి గింజను మద్దతు ధరకు కొనుగోలు చేస్తామని ప్రకటించిందని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు తెలిపారు. అయితే ఆచరణలో ఇంతవరకు ఏ కొనుగోలు సెంటర్లో ఒక్క గింజ కూడా కొన్న దాఖలాలు లేవని ఆరోపించారు. దీంతో రైతాంగం పూర్తిగా ఆర్థిక సంక్షోభంలోకి కూరుకుపోయే ప్రమాదముందన్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ధాన్యం కొనుగోలుకు తక్షణ చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. నెల్లూరులోని సీపీఎం కార్యాలయంలో ఏపీ రైతు సంఘం సీనియర్ నాయకులు చంద్ర రాజగోపాల్, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి మూలి వెంగయ్య, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు పులగ శ్రీరాములు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు.
నా పేరు చంద్ర రాజగోపాల్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సీనియర్ నాయకుల్ని. ఈరోజు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రభుత్వ భూముల్ని, రైతుల భూముల్ని లీజు పేరుతో కార్పొరేట్ సెక్ట సెక్టార్కి కట్టబెట్టే ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగమే చంద్రబాబు నాయుడు గారు విజన్ పంతొమ్మిది వందల నలభై ఏడు అని చెప్పి ఈరోజు అమెరికా దేశం ఎట్టుందో అట్ట అభివృద్ధి అయ్యేదానికి నేను నలభై ఏడు కల్లా ఆంధ్రప్రదేశ్ని తయారు చేస్తానని చెప్పి అబద్ధాలు చెప్తున్నాడు. ఇప్పుడు దాంట్లో భాగంగా మొట్టమొదటి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి రైతుల భూములన్నీ కూడా కార్పొరేట్ కంపెనీలకి తక్కువ ధరకి ఈ సౌర విద్యుత్ ఉత్పత్తి చేసేదానికి కట్టబెట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నాడు లీజు పేరుతో. అట్నే ప్రభుత్వ భూములన్నీ కూడా ఈ సౌర విద్యుత్తును తయారు చేసే ఫ్యాక్టరీలకి లీజు పేరుతో యాభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు లీజుకి ఇచ్చేసి ఆ విధంగా భూములన్నీ కూడా ఇచ్చే చేస్తున్నాడు. మూడోది ఇంకా దుర్మార్గమైనది ఏంటంటే పంట కాలువలన్నీ ప్రాజెక్టుల కింద, చెరువుల కింద ఉండేటువంటి పంట కాలువలన్నీ ఈరోజు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తాం. ప్రభుత్వ రంగంలో ఉంటే ఎవరు కూడా ప్రభుత్వం సరిగ్గా వాటిని మెయింటైన్ చేయలేకుంది, అందుకని ప్రైవేట్ వాళ్ళకి వాటిని కాంట్రాక్ట్కి ఇచ్చేస్తామని చెప్తున్నాడు. అంటే కాలువల్ని వాళ్ళు బాగు చేస్తారు. టోల్ గేట్లు వసూలు చేసినట్టే ఈ కాలువలు రిపేర్ చేసిన దానికి రైతుల దగ్గర ఫీజులు వసూలు చేస్తారు. భవిష్యత్తులో కాలువల్ని ఈ టోల్ గేట్ మాదిరి ఫీజులు వసూలు చేయడమే కాకుండా చెరువులు, నదులు, తర్వాత ప్రాజెక్టులో ఉండేటువంటి నీళ్ళ మీద కూడా అంతా కూడా వాటి మీద కూడా అధికారం ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి ఆ నీటి యాజమాన్యం అంతా వాళ్ళకే ఇచ్చి వాళ్ళే నీ వాటర్ మేనేజ్మెంట్ కూడా చేసి ప్రభుత్వం ప్ర ప్రజల దగ్గర డబ్బు వసూలు చేస్తారు. ఇది రానున్న కాలంలో ఇది జరగబోతుంది. అది అత్యంత దుర్గ దుర్మార్గమైంది. కాబట్టి ఈ విధానాలన్నీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రైతులకు తీవ్రమైనటువంటి నష్టం కలిగించేటి కాబట్టి వ్యతిరేకిస్తున్నాం. అట్నే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాలో రైతులు పండించినటువంటి వరి, మిర్చి, పొగాకు, ఇంకా ఇతర అనేక రకాలైన పంటలు ఏ పంటకు కూడా ధర లేకుండా పోయి రైతులు ఈరోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యమించాలని చెప్పి తెలియజేస్తున్నాం.
నా పేరు మూలి వెంగయ్య, ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు నెల్లూరు జిల్లాలో వరి ధాన్యం మహసూలు ముమ్మరంగా జరుగుతుంది. కానీ ధాన్యం కొనుగోలు చేసేదానికి ప్రభుత్వం సరైన ఏర్పాట్లు చేయకుండా ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతుంది. పోయిన సంవత్సరం ఇటువంటప్పుడు ఇరవై రెండు వేల నుంచి ఇరవై మూడు వేల వరకు ఒక పుట్టి ధాన్యం కొంటే ఈ సంవత్సరం పదిహేడు వేలు పద్దెనిమిది వేల మధ్యనే కొనే పరిస్థితి జరుగుతూ ఉంది. ఈ పోయిన నెల ఇరవై రెండో తేదీ మేము రైతు సంఘాల తరపున, కౌలు రైతు సంఘాల తరపున ధాన్యానికి మద్దతు ధర కల్పించాలని ఒక ప్రదర్శన చేశాం. ఆ సందర్భంగా Nadendla Manohar civil supply minister గారు ఇక్కడికి వచ్చున్నారు. ఆయన దృష్టికి తీసుకుపోయినప్పుడు మేము ప్రతి గింజ ప్రభుత్వం తరపున కొనుగోలు చేస్తాము, మీకేమీ ఇబ్బంది లేదని మాటలు భరోసా ఇచ్చారు. కానీ ఆచరణలోకి చూసినప్పుడు మూడు వందల కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేస్తున్నామని జిల్లా కలెక్టర్ ప్రకటించినప్పటికీ ఇంతవరకు ఒక్క కొనుగోలు సెంటర్లో ఒక్క గింజ కూడా కొన్న పరిస్థితి లేదు. మేము రైతు సంఘం తరపు నుంచి అనేక సెంటర్ల దగ్గర పోయి చూసినప్పుడు అక్కడ వాళ్ళు చెప్పే విషయాలు చూస్తే అనేక దగ్గరలో గోతాలు రాలేదు, తేమ శాతం చూసే మిషన్లు లేవు, బ్యాంకు గ్యారంటీ లేవు, వాళ్ళకి లారీలు సరిగా పెట్టేవాళ్ళు లేరు, అనేక రకాల ఇబ్బందులు చెప్తున్నాం. దానికి సంబంధించిన ఏర్పాట్లు ప్రభుత్వం చేయలేదు కాబట్టి మేమేం చేయలేకున్నాం అనే రకంలో వాళ్ళు తెలియజేస్తున్నారు. కానీ దళారులు, మిల్లర్సు కుమ్మక్కయ్యి ప్రజల దగ్గర ధాన్యాన్ని మొత్తం వచ్చిన వచ్చినట్టు కొనేసుకుంటున్నారు. పదిహేడు పద్దెనిమిది వేల మధ్య కొంటున్నారు. దీన్ని బట్టి చూసినప్పుడు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి రైతు ఒక పుట్టికి ఐదు వేల రూపాయలు కనుక నష్టపోయే పరిస్థితి ఉంది. అది కాకుండా ఉత్పత్తి ఖర్చులు చూస్తే ఈ పెరిగిన రేట్లలో భాగంగా ఎకరాకు ఐదు వేల రూపాయలు రైతు అదనపు పెట్టుబడి పెట్టాల్సి వచ్చింది. అందువల్ల కనీసం ఎకరాకు సగటున మూడు పుట్లు పడినా మూడు ఐదులు పదిహేను వేలు, ఎకరాకు అదనపు పెట్టుబడి ఐదు వేలు, ఇరవై వేల రూపాయలు కనుక ఒక ఎకరాకు పోయిన సంవత్సరం చూసినప్పుడు రైతు నష్టపోతున్నాడు. కానీ నెల్లూరు జిల్లా మొత్తం మీద ఐదున్నర లక్షల వరకు ఎకరాల వరకు వరి ధాన్యం పంట పెట్టున్నారు. ఈ రకంగా చూసినప్పుడు సుమారుగా వెయ్యి కోట్ల కనుక రైతులు నష్టపోయే పరిస్థితి కనిపిస్తుంది. కానీ ధరల స్థిరీకరణ నిధి కింద నామకే నామమాత్రంగా మూడు వందల కోట్లు కోట్లు రాష్ట్రం మొత్తానికి కేటాయించి ప్రభుత్వం చేతులు దులిపేసుకున్నది. అట్ట కాకుండా ఈ పండిన ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు చేయాలా, ఆ ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కూడా గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదు. అందువల్ల పక్క రాష్ట్రంలో చెల్లిస్తున్నట్టుగానే కింటాకు ఐదు వందల రూపాయలు బోనస్ను కలిపి చెల్లించాలనే రకంలో మేము రైతు సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా ఈ మధ్యకాలంలో ఈ సోమశిల హైలెవెల్ కెనాల్ విషయము, వెలుగొండల ప్రాజెక్టు విషయము మా బడ్జెట్లో నిధులు కేటాయించాలని అనేక రోజుల నుంచి పోరాటం చేస్తుంటే వాటికి ఏమి నిధులు కేటాయించిన పరిస్థితి లేదు. అయితే నిన్న మనం ఇరిగేషన్ మినిస్టర్ దగ్గరికి నిమ్మల రామానాయుడు దగ్గర పోయి రైతు సంఘం తరపు నుంచి కలిసాం. మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దానికి నిధులు కేటాయించేదానికి ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ ఈ ధాన్యాన్ని మొత్తం ప్రభుత్వం కొనాలని తెలియజేస్తున్నాం.
రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. రాష్ట్ర శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ సమావేశాల్లో బడ్జెట్ మీద చర్చ కూడా జరుగుతున్నది. ఈ సందర్భంలో నెల్లూరు జిల్లాకు సంబంధించి నీటిపారుదల రంగానికి కేటాయించిన మొత్తం అతి స్వల్పం. సోమశిల ప్రాజెక్టు కానివ్వండి, ఎస్ఎస్ కెనాల్ కానివ్వండి, సోమశిల హై లెవెలు, కనుపూరు కాలువ, మొత్తం ఈ జిల్లాలో ఉన్న నీటి పారుదల వినియోగానికి సంబంధించిన మొత్తాన్ని అందరికీ కూడా సంబంధించి ఎనిమిది వందల యాభై కోట్లు కేటాయించారు. ఇది ఏ మూలకి చాలదు. అఫ్రాన్ పనికే ఒక వంద కోట్లు అయిపోతుంది. సిబ్బంది జీతాలు కానివ్వండి, మిగతా వాటికి కూడా పోల్చుకుంటే అంత విధులిచ్చినట్టే విధులిచ్చారు దీన్ని. ఇది ఈ జి ఈ జిల్లాకు తీరని అన్యాయం చేయటమే, ద్రోహం చేయటమే. ఎందుకనంటే జిల్లా నుంచి పది మంది ఎమ్మెల్యేలని కూటానికి గెలిపించి పంపించాం, జనం పంపించారు రైతాంగం. అటువంటి జిల్లాకి ముష్టి విధులిచ్చినట్టు ఎనిమిది వందల యాభై విధులు ఇచ్చారు, చాలా అన్యాయం. అందుకని ఈ జిల్లాలో ఉండేటటువంటి శాసనసభ సభ్యులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన జిల్లాలో నీటిపారుదల వినియోగానికి ఎంతెంత కావాలో మీ అందరూ తెలుసు. అసెంబ్లీలో మీరు అడగండి, అడిగి జిల్లాకి నిధులు తీసుకురావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు ఎక్కువ చేయాలని కూడా కోరుతున్నాం. ఇప్పుడు మా జిల్లా రైతు సంఘ కార్యవర్గ సమావేశం జరగబోతున్నది. ఈ సమావేశంలో దీని మీద మేము చర్చ జరిపి వీటి నిధులు ఎక్కువ కేటాయించాలని ఆందోళనకు మేము పూనుకుంటాం. రెండో ముఖ్యమైన విషయం, జిల్లాలో భూసేకరణ జరుగుతున్నది. భూసేకరణలో కూడా రైతాంగానికి తీరని అన్యాయం జరుగుతున్నది. భూసేకరణ విషయంలో కూడా న్యాయం చేయాలని రెండు విషయాలు జిల్లాలో చర్చించి రేపు ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.